అమిత్ షా ఇక్కడికి ఏదైతే మహేశ్వరం నియోజకవర్గంకి వచ్చేసారని
కంట అయిందన్న.
3:30కి వచ్చినాం, మీరు 4 అన్నారు కదా. లే 4 కాదు అన్న, అన్న కొద్దిగా బ్యాక్ అన్న, కొద్దిగా ఛానల్స్ కొద్దిగా బ్యాక్ అన్న, అన్న కొద్దిగా మీరు మాట్లాడుతున్నారు, కొద్దిగా వెనక్కి, రైట్ రైట్ కొద్దిగా. దీపక్ అన్న, అన్న ఒక నిమిషం దీపక్ అన్న, మంత్రి శ్రీనివాస్ గారు.
మెల్ల మెల్ల తాకుతుంది, కాలుకు తాకుతుంది.
సారీ.
మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా సోదరులందరికీ మరొకసారి నమస్కరిస్తూ, ఎల్లుండి 14వ తారీఖు నాడు మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ కుమార్ గారి రెండవ విడత సంగ్రామ యాత్ర ముగింపు సందర్భంగా తుక్కుగూడలో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో చాలా రాజకీయ పార్టీలు ఎన్నెన్నో బహిరంగ సభలు నిర్వహించుకోవడం జరిగింది ఇంతకుముందు గతంలో చూసినట్లయితే. కానీ ఈసారి ఈ బహిరంగ సభకి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లే కాకుండా జన సమీకరణ కూడా మాకు తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి పాత 10 జిల్లాల్లో నుంచి చూసినట్లయితే ప్రతి గ్రామం నుంచి కూడా స్వచ్ఛందంగా ఈ బహిరంగ సభకి హాజరు కావాలనే సంకల్పంతో వస్తున్న సమాచారం ప్రకారంగా వాస్తవంగా నిజంగా చెప్పాలంటే మేము తీసుకున్న స్థలం సరిపోని పరిస్థితిలో ఉంది ఈరోజు. మేము నిన్న మొన్నటి నుంచి కూడా చుట్టుపక్కల అన్నీ కూడా పర్యవేక్షించాం. ఇంకేమన్నా వేరే స్థలంలో ఇంకా కొంచెం పెద్ద స్థలంలో చేసుకుంటే బాగుంటుందంటే ఎక్కడ కూడా అటువంటి అవకాశం లేకుండా ఉండే, సమయం కూడా అంత అనుకూలంగా లేదు.
ఎందుకంటే మాకు రాష్ట్రంలో తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 34,000 బూతులలో, 34,000 చిల్లర బూతులలో ఇప్పటి వరకు మేము 26,000 మంది బూత్ అధ్యక్షులు నియమించుకోవడం జరిగింది. మా అంచనా ప్రకారం ఓన్లీ మా బూత్ అధ్యక్షులే ఈసారి ఒక 25,000 మంది ఇక్కడికి వచ్చే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే అందరికి 26,000 మంది బూత్ అధ్యక్షులకి ఈసారి ప్రత్యేక ఆహ్వానితులుగా వారిని గుర్తించి మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు సంజయ్ గారి సూచన మేరకు మరియు రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరూ కలిసి కూర్చొని నిర్ణయం తీసుకుంది ఏంటంటే, ఎవరైతే క్షేత్రస్థాయిలో పార్టీ జెండా భుజాన పెట్టుకొని మోస్తూ ఉన్నారో వాళ్ళు బూత్ అధ్యక్షులు కాబట్టి వాళ్ళకి సరైన సముచితమైన గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళని ఆహ్వానించడం జరుగుతుంది. మా అంచనా ప్రకారం ఒక్క బూత్ అధ్యక్షులే 25,000 మంది వస్తారనేది చాలా స్పష్టంగా మా ప్రదీప్ గారు చెప్పినట్టుగా రాష్ట్ర పార్టీకి ఆ సమాచారం అంతా ఉంది. ఇది ఒక శుభసూచకంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ స్థాయికి ఏ రకంగా విస్తరించిందని చెప్పుకోవటానికి ఇదొక ప్రత్యక్ష నిదర్శనం, ప్రత్యక్ష సాక్ష్యం అని చెప్పేసి మేము చాలా గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో 30 రోజులు సుమారు 400 కిలోమీటర్లు పాదయాత్ర పూర్తి చేసుకొని మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు సంజయ్ కుమార్ గారు 14వ తారీఖు సాయంత్రం ఇక్కడికి సుమారు 5 గంటల ప్రాంతంలో ఈ సభా వేదికకి రావటానికి నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారంగా తెలంగాణ రాష్ట్రం నుంచి మారుమూల జిల్లానైనటువంటి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లా కావచ్చు, ఇటు పక్క చూస్తే జహీరాబాద్ కావచ్చు, లేకపోతే మహబూబ్నగర్ బార్డరు కర్నూలు జిల్లా కావచ్చు, ఏ పక్క నుంచి చూసినా కూడా వేల సంఖ్యలో వాహనాలు వస్తాయని చెప్పేసి పార్టీ ఆఫీస్కి సమాచారం అంతా ఉంది. మేము ఇప్పటికి సుమారుగా 130-140 ఎకరాల పార్కింగ్ ప్లేస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. గత 4-5 రోజుల నుంచి మా మధు, తర్వాత నరసింహ గారు, వీరేందర్, దీపక్, మా దీపక్ రెడ్డి, మధు, గోపి, వీళ్ళందరూ ఈ నలుగురు ఐదుగురు నాయకులకి ఇప్పుడు ఈ సభా వేదిక ఏర్పాట్లు చేసుకోవడం సంగతి పక్క వదిలిపెట్టి మేము పార్కింగ్ ప్లేస్ మీద చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు దొరికితే దానికి ఆ ఓనర్లతో మాట్లాడటం సరిగా ఆ భాగంలో ఉన్నాం. ఎందుకంటే వేల సంఖ్యలో వస్తున్న వాహనాలకి ట్రాఫిక్ కనుక జామ్ అయినట్లయితే ఇక్కడ సభా వేదిక రావడానికి కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఎంతో దూరం నుంచి వచ్చే కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి కనీస పార్కింగ్ సౌకర్యం కల్పించాలనే సంకల్పంతో విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకొక శుభసూచకం ఏంటంటే మాకు ఈసారి యువత నుంచి, యువజన సంఘాల నుంచి, పార్టీలకు అతీతంగా కూడా యువజన సంఘాలు, అందులో ముఖ్యంగా ఆదివాసీ సంఘాల నుంచి మాకు కొంతమంది మేము వస్తున్నాం. మేము మా అంతటా మా ప్రయాణం మేము ఏర్పాటు చేసుకొని వస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాలని చెప్పేసి మీరు కనుక అవకాశం ఇచ్చినట్లయితే మేము ఆ బహిరంగ సభలో మేము ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడి మేము మద్దతు తెలియజేస్తాం. భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో తప్పనిసరిగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ పరిపాలనకు రావాలనే ఒక సంకల్పంతో వస్తున్నాం తప్ప మీ యొక్క ఆశలతో కాదు. స్పెషల్లీ రకరకాలుగా ఇప్పుడు ఎస్టీ దాంట్లో బంజారా సోదరులు కావచ్చు, ఆదివాసీ సోదరులు కావచ్చు, కొన్ని బీసీ సంఘాల వాళ్ళు, వీళ్ళు కూడా వివిధ రకాల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఈవెన్ యూనివర్సిటీ నుంచి ఈ రకమైన స్పందన ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదు. గతంలో కూడా ఎప్పుడు కూడా ఈ రకంగా వస్తారు అని చెప్పేసి మేము ఎప్పుడు ఆశించలేదు. దానికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లు చేయాలనేది రాత్రి పగలు విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఏముందనేది ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి స్పష్టంగా తెలిసింది. ఎటువంటి పాలన జరుగుతుంది, ఎటువంటి అరాచకాలమైన పాలన జరుగుతుంది అనేది చాలా స్పష్టమైన అవగాహన తెలంగాణ ప్రజానీకంలో, ముఖ్యంగా తెలంగాణ యువతలో, తెలంగాణ విద్యార్థుల్లో రావటంలో భాగంగానే భారతీయ జనతా పార్టీకి ఈ రకమైన ఈ బహిరంగ సభకు రావాలని చెప్పేసి ఒక స్పందన ఉంది. దానికి ఆ రోజు సాయంత్రం 6 గంటలకి కేంద్ర మంత్రివర్యులైనటువంటి హోంశాఖ మంత్రివర్యులైనటువంటి అమిత్ షా గారు కూడా వస్తూ ఉన్నారు. మరి ఎంత వారు పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా తప్పకుండా వస్తామని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారంగా వారు కూడా ఇక్కడికి రాబోతూ ఉన్నారు. ఖచ్చితంగా తక్కువలో తక్కువ మేము హెడ్ కౌంట్ చేసినా కూడా మేము మీడియా మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు కూడా ఆ ప్రయత్నం చేయొచ్చు. 5 లక్షలకు ఒక్కరు కూడా తక్కువ కాకుండా ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మా కల్లా ఇప్పుడు ఒకటే భయం పట్టుకుంది, ఈ పార్కింగ్ ప్లేస్లలో మేము సరిగ్గా చేస్తామా చేయలేకపోతామా అనే ఒక భావంతో వీలున్నంత వరకు శక్తి వంచన లేకుండా మా ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. సో ఈ బహిరంగ సభ తప్పకుండా విజయవంతం అవుద్దని చెప్పేసి ఒక నమ్మకం మాకుంది. తెలంగాణ ప్రజానికం ఈ బహిరంగ సభలో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఎటువంటి ప్రకటన చేయబోతారనే ఒక ఆలోచనతో కూడా ఉన్నారు. దాన్ని తగ్గట్టుగా కూడా ఇటు రాష్ట్ర పార్టీ కానీ కేంద్ర పార్టీ కానీ భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా ఇంకా ప్రజలకు చేరువ కావాలనే ఒక సంకల్పంతోనే ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. తప్పకుండా ప్రజలు ఆశించిన మేరకు, ప్రజలు కోరుకున్న మేరకు, ప్రజల ఆశయాల మేరకు తప్పకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు చేరువవ్వటం ఖాయం అని చెప్పేసి మేము ధైర్యంగా చెప్పగలుగుతాం.
ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కష్టాల్లో పాలు పంచేసుకొని వాళ్ళకి అనువైన పరిపాలన తీసుకొచ్చే దిశలో భారతీయ జనతా పార్టీ ముందుకు పోవటానికి ఎలాంటి సందేహం లేకుండా ఈ బహిరంగ సభ ద్వారా నిరూపించుకోవాలనే ప్రయత్నంలో ఈరోజు మీ అందరి ముందు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారాలు, స్వాగతం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు చేపట్టినటువంటి రెండో విడత ప్రజా సంగ్రామ యాత్ర గత నెల 14వ తేదీన ప్రారంభమైనటువంటి యాత్ర రేపు తుక్కుగూడ ఈ ప్రదేశానికి రాబోతుంది. ఎల్లుండి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క స్థలంలో బహిరంగ సభ ఉంటుంది. ఈ యొక్క బహిరంగ సభకి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారు వస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రజా సంగ్రామ యాత్ర జరుగుతున్నటువంటి దశలో రెండవ దశ ప్రజా సంగ్రామ యాత్ర ముగింపు సందర్భంగా భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మరి ఎల్లుండి జరగబోయేటువంటి ఒక బహిరంగ సభకు ఇప్పటి వరకే పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. రెండు విధాలుగా ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేసేందుకోసం పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఒకటేమో కార్యకర్తలను, అదేవిధంగా అభిమానులను అందరిని కూడా మొబిలైజ్ చేయడం, అన్ని జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ఈ యొక్క బహిరంగ సభకు వచ్చేటువంటి విధంగా ఇప్పటివరకే అన్ని జిల్లాల సమావేశాలైనాయి.
సుమారు 100 ఎకరాల కాడికి ఇస్తున్నామని చెప్పొచ్చు.
అదేవిధంగా అసెంబ్లీ స్థాయిలో అన్ని జిల్లాల్లో సమావేశాలు జరగడం జరిగింది. అదేవిధంగా మండల డివిజన్ స్థాయిలో సమావేశాలు జరిగినాయి. మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి వరకు ఈ యొక్క బహిరంగ సభకు వచ్చేటువంటి విధంగా సమావేశాలు, సమీక్షలు రెండు కూడా పూర్తి చేసుకొని భారతీయ జనతా పార్టీలో మరి పనిచేస్తున్నటువంటి ప్రతి కార్యకర్త ఎల్లుండి ఈ యొక్క బహిరంగ సభలో ఉండేందుకోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు ఈ యొక్క ప్రయత్నాలన్నీ కూడా పూర్తయినాయి. దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో కార్యకర్తలందరూ కూడా వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా మరి రివ్యూలో తేలింది. దానికి తగ్గట్టుగా ఈ యొక్క ఏర్పాట్లు, ప్రచారము ఇవి కూడా మరి పెద్ద సంఖ్యలో ఈ యొక్క దీనిలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క బహిరంగ సభ ఏర్పాట్లు గత వారం రోజులుగా మరి చేస్తున్నారు. ఇప్పటికే దాదాపు చాలా పూర్తయింది. వచ్చేటువంటి సంఖ్య ఎంత పెద్దగా ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా కంఫర్ట్గా కూర్చోవడం, కంఫర్ట్గా వినేటువంటి విధంగా స్థలం దొరికేటువంటి విధంగా, అదేవిధంగా ఎక్కడ బ్రేక్ కాకుండా వచ్చడం, అదేవిధంగా ఎక్కడ కూడా బ్రేక్ కాకుండా వెళ్ళిపోయేటందుకోసం పార్కింగ్ దగ్గర నుంచి ప్రతి విషయం కూడా మైక్రో లెవెల్లో మొత్తం కూడా ప్లాన్ చేసి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేసేందుకోసం పార్టీ మరి వివిధ విభాగాలుగా మరి ఏర్పాటు చేసి ఆ యొక్క విభాగాలకు పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు ఆ యొక్క విభాగాలను మొత్తం కూడా సమీక్ష చేయడం అనేటువంటిది జరుగుతుంది.